రాష్ట్ర ప్రజలకు, nellore ప్రజలకు ప్రత్యేకంగా నా యొక్క శుభాకాంక్షలు. నిన్న nellore లో తెప్పోత్సవం చాలా అంగరంగ వైభవంగా జరిగింది. లక్షల మంది యాక్చువల్గా రావటం జరిగింది. దానికి కూడా కారణం ఏంటంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో అక్కడ ఏర్పాటు చేసిన ఘాటు. ఒకప్పుడు అక్కడ బురద నీళ్ళల్లో బురదలోనే యాక్చువల్గా దేవుణ్ణి ఊరేగించేవాడు. అలా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఆ రోజు అజీజ్ గారు మేయర్, ఆ రోజు ఆయన చెప్పి వెంటనే దీనికి ఎస్టిమేషన్ వేయించుంటే ఎస్టిమేషన్ ఇచ్చాడు. చక్కటి ఘాటు కట్టారు. చక్కటి ఘాటు కట్టడం వల్ల నిన్న నేను అడవి చూసే చక్కగా అందరూ ఘాటు మీద డిఫరెంట్ సెన్స్లో డిఫరెంట్ స్టెప్స్లో కూర్చొని ఉన్నారు. నిజంగా నాకు ఎంతో ఆనందం వేసింది. అంతకుముందు అటువంటి పరిస్థితి లేదు, కూర్చోవటానికి పరిస్థితే లేదు. అలాగా నిన్న చాలా చక్కగా కూర్చొని అందరూ తిల తిలకించారు ఆ యొక్క దీన్ని, ఆ దేవుడి ఊరేగింపు తెప్పోత్సవాన్ని. అదేవిధంగా ఈరోజు ఈరోజు పదహారవ తేదీ, ప్రతి ప్రతి సంవత్సరం పదహారవ తేదీ పెన్నా అనేది పక్కన ఒడ్డున అటుపక్క ఇటుపక్క రెండు పక్కల ఫంక్షన్ చేస్తారు. దాన్ని గొబ్బె గొబ్బెమ్మ నిమజ్జనం గొబ్బెమ్మ నిమజ్జనం చేస్తారు. అది కూడా ఇక్కడ కూడా వేల మంది ప్రజలు వస్తారు. ఒక nellore టౌనే కాదు, సరౌండింగ్స్ లో ఉండే విలేజ్ నుంచి కూడా అనేక మంది వస్తారు. దానికి తగ్గ ఏర్పాట్లు కూడా చేయమని ఆదేశించాం. సార్ చక్కగా వాటర్ కూడా ఆల్రెడీ రిలీజ్ చేశారు. ఒక లెవెల్ వాటర్ వరకు వాళ్ళు ఇరిగేషన్ వాళ్ళు కూడా జాగ్రత్తలు తీసుకున్నారు. అదేవిధంగా మున్సిపల్ శాఖ వాళ్ళు కూడా ఏర్పాట్లు నీట్గా చేశారు. ఇంకా కొన్ని చిన్న చిన్న ఇసుక అప్ అండ్ డౌన్ ఉంటే అవన్నీ కూడా ఒక ప్రొక్లైనర్ జేసీబీ ఏదో తీసుకొచ్చి దాన్ని కూడా చదువు చేయమని చెప్పాను. ఆ రివర్లో కూడా కొద్దిగా డస్ట్ ఉంటే ఈ ఫిషర్మెన్ పిలిపించి వాళ్ళ ద్వారా ఆ చిన్న డస్ట్ కూడా తీయించమని చెప్పాను. చాలా చక్కగా ఏర్పాట్లు చేశారు. అయితే ఇంకా కొన్ని చేయాల్సినవి. I think ఈ ప్రోగ్రామ్ ఈవినింగ్ ఐదు ఆరు మధ్య స్టార్ట్ అవుతుంది. ఈ లోపల అవన్నీ చేస్తారు. ఎండోమెంట్స్ వాళ్ళు కూడా టెంపుల్స్ ఎవ్రీ ఇయర్ దేవతలను పెడతారు. ఈసారి తొమ్మిది టెంపుల్స్ ని ఏర్పాటు చేస్తుండే అది కూడా చూసాను. అది కూడా మరొక కొన్ని గంటల్లో అవుతుంది. ఈ ఏర్పాటు చేసిన అటు ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్, మున్సిపల్ శాఖ, ఇరిగేషన్, పోలీస్ పోలీస్ వాళ్ళు కూడా వాహనాలు రద్దీ ఉండకూడదని వాహనాల పార్కింగ్ అన్నిటి కంప్లీట్ గా పైన బ్రిడ్జి మీద పెట్టారు. బ్రిడ్జి మీద ఒక సిస్టమేటిక్ గా వాహనాలన్నీ పార్కింగ్ పెట్టారు. వాళ్ళని కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. నిన్నలాగా నిన్న ఎలా అయితే ఎంతో కోలాహలంగా ఎంతో ఆనందంతో ఆ భగవంతుడి యొక్క తెప్పోత్సవాన్ని తిలకించారు. నేను కూడా దాదాపు అక్కడే ఉండి అక్కడ పెట్టిన అన్ని దేవుళ్ళను కూడా నేను యాక్చువల్గా విజిట్ చేయడం జరిగింది. ఈ రోజు కూడా ఈ కార్యక్రమాన్ని అన్ని డిపార్ట్మెంట్లు, ప్రజాప్రతినిధులు, ఇక్కడ లోకల్ కార్పొరేటర్ వాళ్ళందరూ కలిసి ఈ ప్రోగ్రామ్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.
ఈ గొబ్బెమ్మ పండగకి ఈ nellore సింహపురి ప్రజలందరూ ఈ పండగ నెల స్టార్ట్ అయినప్పుడు ముగ్గుల్లో పెట్టే గొబ్బెమ్మని ఈరోజు ఈ వన విహార యాత్రలాగా పెన్నా నదికి వచ్చి అందరూ ఇక్కడ వారు చేసుకున్న తినుబండారాలు తిని ఆడుకొని తర్వాత ఆ గొబ్బెమ్మని ఈ పెన్నా నదిలో నిమజ్జనం చేసి వెళ్తారు. ఈ ఏర్పాట్లను ఈ సంవత్సరం తెలుగుదేశం పార్టీ తరఫున మన మంత్రివర్యులు, పురపాలక శాఖ మంత్రివర్యులు నారాయణ గారు చాలా చాలా బాగా ఏర్పాట్లు చేశారు. అదేవిధంగా వచ్చిన భక్తులకు ఏ విధమైన ఇబ్బందులు లేకుండా ప్రతి ఒక్క శాఖని పర్యవేక్షణ చేసి, అదేవిధంగా ఏ ఇంతవరకు ఎవరు ఏ మంత్రి వచ్చి ఈ స్థాయిలో పర్యవేక్షణ చేయలేదు నాకు తెలిసినంత వరకు ఈ డివిజన్లో. ఈ రోజు మన మంత్రి గారు వచ్చి ఈ పర్యవేక్షణ చేసి ఆయన సూచనలు సూచనలు చాలా ఇచ్చారు. ఈ సూచనల మేరకు మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ ఇక్కడ ఏర్పాట్లు.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. nellore నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, nellore.